Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభార్తనైతే చెప్పారండి. ఇప్పటికే మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు 2500 రూపాయలు ప్రతి నెల కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి దరఖాస్తులు కూడా విడుదల చేయడం జరిగింది. ఇక ఆ దరఖాస్తులన్నీ కూడా మనకు అప్లై చేసుకోవడం జరిగింది తెలంగాణలో అర్హత ఉన్న మహిళలందరూ కూడా. ఇక నిన్నటితో అయితే ఈ దరఖాస్తుల గడువు కూడా ముగిసింది. ఇక డబ్బులు వేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయని, ఈ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నామని, ఈ 3 పత్రాలు రెడీగా పెట్టుకోవాలని కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఇక ఆ 3 పత్రాలు ఏంటివి, అలాగే మనకు ఎప్పటి నుంచి డబ్బులు వేస్తారనే సమాచారాన్ని ఇప్పుడే మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను అందరికంటే ముందుగా మీరే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మహాలక్ష్మి పథకంలో భాగంగా ఇప్పటికే ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ప్రతి నెల కూడా కుటుంబంలో ఒక మహిళకు మనకు వయసుతో తేడా లేకుండా 2500 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఇప్పుడు దానికి సంబంధించి మనకు దరఖాస్తులు కూడా విడుదల చేయడం జరిగింది. దరఖాస్తు కూడా మహిళలందరూ కూడా చేసుకోవడం జరిగింది. దరఖాస్తుకు అప్లై చేసుకోవడం జరిగింది. ఇక తాజాగా మహిళల ఖాతాల్లోకి 2500 రూపాయలను జనవరి 26 నుంచి కూడా, అంటే ఈ నెల 26వ తారీఖు నుంచి కూడా 2500 రూపాయలను మహిళల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నప్పుడు మీరు ఎటువంటి వివరాలు అనేటివి అందజేయలేదనమాట. కేవలం ఆధార్ కార్డు, రేషన్ కార్డు జిరాక్స్లు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇక తాజాగా చూసుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా ఈ 3 పత్రాలు అంటే రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, ఈ 3 కనుక మీ దగ్గర మీరు రెడీగా పెట్టుకుని ఉండండి. ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే మీరు వెంటనే రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి, మీకు కొత్త రేషన్ కార్డు వస్తుంది. ఈ 3 కనుక మీరు పెట్టుకున్నట్టయితే మీ దగ్గర జనవరి 26 నుంచి కూడా మీకు డబ్బులు అయితే 2500 ప్రతి నెల కూడా ఇస్తారు. ఇక 17వ తారీఖు నుంచి కూడా మీకు మీ దగ్గరికి అధికారులు వచ్చి ఈ 3 పత్రాలు అనేటివి తీసుకుంటారండి. ఈ 3 పత్రాలు రెడీ చేసి పెట్టుకోండి. ఇది అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.